హలో అండి, ముందుగా మన ఛానల్కి స్వాగతం. నేను మీ జ్యోత్స్న. ఫైనల్గా మీకు టైటిల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే నేను దేని గురించి ఈ వీడియో అనేది తీస్తున్నాను అని చెప్పి. అవునండి, అంటే ఇప్పటి వరకు ఏమో కానీ అంటే తెలియదు కానీ ఇక ఛానల్ రన్ చేస్తానా లేదా అనేది అస్సలు అర్థం కాలేదు. ఇప్పటి నుంచి అయితే నేను గట్టిగా డిసైడ్ అయిపోయాను ఛానల్ రన్ చేయాలి అని చెప్పి. ఫైనల్గా మనకి యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చేసిందనమాట. Google యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చేసింది. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ వల్లే. మీ అందరికీ thank you, thank you so much అండి, నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంకా నా గురించి చెప్పాలంటే ఆల్రెడీ నేను ఇంట్రో వీడియో చేశాను. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసేసేయండి. ఛానల్ స్టార్ట్ చేద్దాము అనుకున్నది ఎందుకంటే ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకునేది దేనికి, మనీ గురించే స్టార్ట్ చేస్తారు. నేను కూడా దాని గురించే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేయటం అయితే దాని గురించే స్టార్ట్ చేశాను. ఇంకా ఏంటంటే నేను స్టార్టింగ్లో అంటే అసలు నా దగ్గర ఏ కంటెంటు లేదు. ముందుగా చెప్పాలంటే నేను ఏమి అనుకోలేదన్నమాట దేని గురించి ఏంటి అనేది. జస్ట్ నార్మల్గా స్టార్ట్ చేశాను అంతే. వీడియోస్ చేద్దాము, డైలీ వ్లాగ్స్, ఇంకా మా క్యాటరింగ్ దగ్గర అంటే కుకింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో దాని గురించి వీడియోస్ చేద్దాము, అప్లోడ్ చేద్దాము అనుకున్నాను. ప్లస్ ఏంటంటే కొన్ని రీల్స్ ఈ విధంగా. అయితే నేను స్టార్టింగ్లో చేసిన స్టార్ట్ స్టార్ట్ చేశాను చేయడం అయితే. కాకపోతే కొన్ని రోజులైతే నేను అంతకుముందు జాబ్ చేసేదాన్ని కదా, సో దానికి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. తర్వాత కొన్ని రోజులు ఏంటంటే గ్యాప్ వచ్చేసింది అనమాట, వీడియోస్ చేయడానికి అస్సలు టైం లేదు. ఇంకా అప్పుడు నాకు ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట. చేద్దామా వద్దా అనుకున్న ఇదిలో నేను కొన్ని రోజులైతే ఆపేసాను, ఆ చెయ్యొచ్చులే అన్నట్టు. తర్వాత ఏంటి అంటే నాకు వీడియోస్ ఆపేసినా కానీ నాకు సబ్స్క్రైబర్స్ అయితే యాడ్ అవుతూనే ఉన్నారు. అప్పుడు ఏంటంటే నాకు ఒక హోప్ అనేది వచ్చిందనమాట. సో నేను కంటిన్యూ చేయొచ్చు, మనకి సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతున్నారు కదా, మనం కూడా వీడియోస్ చేయొచ్చు అన్న ఒక ఇదైతే వచ్చిందనమాట నాకు. సో అప్పటి నుంచి మళ్ళీ వీడియోస్ పెట్టడం అనేది స్టార్ట్ చేశాను.
అయితే ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా వచ్చే యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఈ సజెషనే అనుకోండి, లేదంటే ఇంకేదైనా అనుకోండి, నా నా వైపు నుంచి నాకు తెలిసినవి చెప్తాను అంతే. అంటే నేను పెద్ద ప్రో ఏం కాదు యూట్యూబ్లో, నాకు అసలు ఏమి తెలియదు అనమాట, జీరో నాలెడ్జ్ అనమాట చెప్పాలంటే. ఫ్యాన్ కూడా లేదు, ఫ్యాన్ వేసుకోలేదు, డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పి ఫ్యాన్ కూడా వేసుకోలేదనమాట. సో ఏంటి అంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏదో నాకు తెలిసినవి నేను చెప్తాను, మీకు యూజ్ అవ్వచ్చు. అంటే ఒకటి రెండు కూడా యూజ్ అవ్వచ్చు, ఓ మోటివేషన్ అనుకోండి, ఏదైనా అనుకోవచ్చు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది. అయితే ఫస్ట్ థింగ్ ఏంటి అంటే యూట్యూబ్లో మనం నేర్చుకోవాల్సింది రెగ్యులర్గా వీడియో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మనం రెగ్యులర్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూనే ఉండాలి. అంటే ఒక వీడియో మనం పెట్టాము అంటే అది అంటే పెట్టగానే వైరల్ అయిపోతుంది అని చెప్పి అనుకోకూడదు. ఎందుకంటే మన మైండ్లో అలాగే ఉంటుంది, అబ్బా ఇప్పుడు పెట్టేసాం కదా ఎక్కడికో రీచ్ వెళ్ళిపోతుంది, కొత్త వాళ్ళు అలాగే అనుకుంటారు. ఎందుకంటే నేను కూడా అలాగే అనుకుంటాను. మనం చూస్తూనే ఉంటాం వీడియోస్, దానిలో వాళ్ళ కంటెంట్ ఏమీ ఉండదు, జస్ట్ వీడియో అలా అప్లోడ్ చేస్తారు, దానిలో ఏమీ ఉండదు, మ్యాటర్ ఏమీ ఉండదు. ఉండకపోయినా కానీ కొన్ని మిలియన్స్లో కానీ ల్యాక్స్లో కానీ వ్యూస్ వెళ్ళిపోతూ ఉంటాయి, లైక్స్ కూడా అలాగే వస్తాయి. నేను అనుకుంటాను ఎందుకు అంటే దానిలో ఏముంది అంటే ఆ వీడియోలో అంత వాళ్ళకి నచ్చే కంటెంట్ అసలు ఏముంది దానిలో, ఏమీ లేదు కదా. ఇంత కష్టపడి, నేను కాదు వేరే వాళ్ళు అంత కష్టపడి వీడియోస్ చేస్తున్నారు, చాలామంది ఉన్నారు చాలా కష్టపడి వీడియోస్ చేస్తారు, కానీ లైక్స్ రావు, అలాగే వ్యూస్ కూడా రావు. మరి ఎందుకో నాకు అర్థం కాదు. కానీ ఒకటే మనం నమ్మకం అనేది పెట్టుకోవాలన్నమాట. ఒకటేంటంటే మనం ఆలోచించాలి, వేరే వాళ్ళు అంటే మనతో పాటు ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, మన తర్వాత ఛానల్ స్టార్ట్ చేసిన, మనకన్నా వెనకాల ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. మనం వాళ్ళతో ఎప్పుడు కూడా కంపేర్ చేసుకోకూడదు. ఫస్ట్ థింగ్ అదండి. మనం ఎప్పుడు కూడా వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. వాళ్ళేంటి, వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారంటే వాళ్ళకి రీచ్ ఎక్కువ వస్తుంది, వాళ్ళకి లైక్స్ ఎక్కువ వస్తున్నాయి, వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు. మనకేంటి, మనం ఇంత కష్టపడి చేసినా కానీ అసలు వ్యూస్ రావట్లేదు, ఎవ్వరు అంటే చూడట్లేదు, కమెంట్స్ రావట్లేదు అనేది మీరు అస్సలు పట్టించుకోవద్దు. ముందు మెయిన్ థింగ్ అది వదిలేసేయండి. ఎందుకంటే నేను కూడా అలాగే ఉన్నాను కాబట్టి అలాగే అనుకున్నాను. ఆ మైండ్ సెట్తో అయితే ఉండొద్దు, ఎందుకంటే అదంతా వదిలేసేయండి. మీ అంతటి మీరు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, వీడియోస్ అనేది మీ మీ స్టైల్లో మీరు అప్లోడ్ చేసేసేయండి. అంతేగాని పక్కన వాళ్ళది కాపీ కొట్టి మీరు మాత్రం వీడియోస్ చేయకండి. వాళ్ళని కం వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. వాళ్ళు ఇప్పుడు టూ థౌజండ్ అంటే ఛానల్ స్టార్ట్ చేసి టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్లోనే ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. ఇంత త్వరగా ఎలా రీచ్ అయిపోయారు, ఏం చేశారు అంటే వాళ్ళు ఏం చేయరు. అంటే యూట్యూబ్లో ఎప్పుడు లక్ వస్తుందో ఎవరికి తెలీదు, ఎప్పుడు ఏ వీడియో వైరల్ అవుతుందో ఎవ్వరికి తెలియదండి. నేను గమనించింది అయితే అదే. సో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. జలుబు జలుబు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనం మూవీసే తీసుకోండి. ఆ మూవీ ఒక మూవీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది, ఆడియన్స్కి బాగా నచ్చుతుంది. కాకపోతే థియేటర్లో ఆడదు, ఆ సినిమా అనేది హిట్ అవ్వదు అస్సలు. అంటే అసలు కనిపించని కూడా కనిపించదు అనమాట. అదే మూవీ మనం మామూలుగా <clears throat> same టీవీలో కానీ ఓటీటీలో కానీ చూస్తుంటే ఆ మూవీలో చాలా అంటే ఆ మూవీలో అనేది కాన్సెప్ట్ చాలా బాగుంటుంది. అసలు ఆ మూవీ ఎందుకు హిట్ అవ్వలేదు, అసలు ఇంత మంచి మూవీని ఎలా ఫ్లాప్ చేస్తారు అని చెప్పని మనకి అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే అది చెప్పలేం, లక్ లక్ అనుకోవచ్చు, లేదంటే ఎదుటి వాళ్ళు రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే వాళ్ళ ఇప్పుడు ఆడియన్స్ ఎలా ఉంటుంది అంటే వాళ్ళ మైండ్ సెట్ని బట్టి అది హిట్ అవ్వచ్చు, పడిపోవచ్చు, అది మనం చెప్పలేము. బాగా ఉన్నది కూడా హిట్ అవ్వకపోవచ్చు, అలా ఉంటుందన్నమాట. మన యూట్యూబ్ ఎంతండి, యూట్యూబ్లో చేసేవా అంటే చిన్నది, చాలా చిన్నదనమాట. చిన్నది అంటే యూట్యూబ్ పెద్దదే, మనం దానిలో సముద్రంలో ఇసుక రేణు అంత అనమాట, అంతే. దానిలో మనం ఎవరితోనూ కంపేర్ చేసుకోకుండా మన వీడియోస్ మనం చేసుకుంటూ వెళ్ళిపోతే ఎప్పటికైనా సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏంటి అంటే నేను పెద్దగా ప్రిపేర్ అయ్యి రాలేదు, ఏదో నాకు అనిపించింది చెప్తున్నా అనమాట. సో అదనమాట. అయితే ఇక కొత్తగా వచ్చే వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే, మీకు వ్యూస్ రావట్లేదని అస్సలు బాధపడొద్దు. వీడియోస్ అనేది ఆపొద్దు, కంటిన్యూ చేస్తూనే ఉండండి. ఎప్పటికైనా సక్సెస్ అనేది వస్తుంది, ఆ నమ్మకంతో చేయండి అంతే. ఇప్పుడు నేను మీకు చెప్పేంత దాన్నైతే కాదు, ఎందుకంటే నాది చాలా చిన్న ఛానల్. అంటే చిన్న ఛానల్ అంటే ఏం లేదు, నాకు తక్కువ మంది సబ్స్క్రైబర్సే ఉన్నారనమాట. కాకపోతే ఏంటి అంటే నేను చూసిన దాన్ని బట్టి మీకు చెప్తున్నాను. అంటే కొంతమంది చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు కదా, ఎందుకు వ్యూస్ రావట్లేదు, ఇంత కష్టపడి చేస్తున్నాను, ఎందుకు వాళ్ళదేమో ఇలా వెళ్ళిపోతుంది, ఏమి కష్టపడకుండానే. ఒకటి ఏంటంటే యూట్యూబ్లో కష్టపడకుండా ఏది రాదండి. అది మాత్రం నేను బాగా అబ్జర్వ్ చేసింది. అదైతే చాలా చాలా అంటే చాలా కష్టం అనమాట. అందరూ ఈజీ అని అను అనుకుంటారు యూట్యూబ్ అంటే, ఆహా ఏముందిలే ఇలా వీడియో తీసి అలా అప్లోడ్ చేయడమే, బోల్డన్ని లైక్స్ వచ్చేస్తాయి, బోల్డన్ని డబ్బులు. కాదండి, ఒక వీడియో అప్లోడ్ చేయడానికి, ఒక షార్ట్, ఒక వీడియో కాదు, ఒక షార్ట్ అప్లోడ్ చేయడానికి ఎంత కష్టం ఉంటుందో అది చేసే వాళ్ళకే తెలుస్తుంది, చెప్తే అర్థం కాదనమాట. అది యూట్యూబ్లో అంటే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే ఆ కష్టం అనేది తెలుస్తుంది. ఎంత కష్టం ఉంటుందో ఎడిటింగ్ కానీ, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ, ఆ వీడియో షూట్ చేయడం కానీ. ఇప్పుడు నేను చె చెప్తున్నాను కదా, ఇప్పుడు నాకు కుదరట్లేదు వీడియోస్ షూట్ చేయడానికి, అసలు టైం కుదరట్లేదు. ఇప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం వీడియో ఇలా మన ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళినా కానీ ఇప్పుడు వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. ఇక్కడ వీడియో యూట్యూబ్ రన్ చేసుకోవాలి, ఆ వీడియోస్ తీయాలి, ఇన్ని ఉంటాయి. ఆ వీడియో కరెక్ట్గా కరెక్ట్గా మనం తీయగలగాలి. ప్లస్ ఏంటంటే అవన్నీ తీసుకొచ్చి ఇంత పెద్ద వీడియో అవుతుంది, అవన్నీ కట్ చేసుకుని చిన్న చిన్న పార్ట్స్ కట్ చేసుకుని మొత్తం వన్ మినిట్ వీడియో పెట్టాలి. ఎక్కడవుతుంది చెప్పండి? అదంతా చేసేసరికి చాలా టైం పడుతుంది. అందులోనూ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నిజంగా దీనంత అంటే ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాలి, ఊరికే అయితే చేయడానికి రాదు. నేను ఫస్ట్లోనే అలాగే అనుకున్నాను, ఏముందిలే వీడియో తీసి అప్లోడ్ చేయడమే కదా, వాయిస్ ఓవర్ కూడా ఈజీగా ఇచ్చేయవచ్చు అనుకున్నాను. కానీ అలా కాదండి. వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే ఒక్కసారి మిస్ అయింది అంటే మళ్ళీ ఫస్ట్ నుంచి ఇవ్వాలన్నమాట వాయిస్ ఓవర్ అనేది. అలా బోల్డంత టైం అయితే పట్టేస్తుంది. సో అదనమాట. ఎవ్వరు కూడా ఇంకొకటి ఏంటంటే నెగిటివ్ కామెంట్స్. చాలామంది నెగిటివ్ కామెంట్స్కి చాలా ఫీల్ అయిపోయి, అంటే నేను యూట్యూబ్లో మొత్తం అందరి గురించి చెప్తున్నాను, చాలామంది అలా ఫీల్ అయిపోయి ఏంటంటే యూట్యూబే మానేస్తాం అలా అనుకుంటారు. కాకపోతే ఆ నెగిటివ్ కామెంట్స్ చేసే వాళ్ళని మీరు ఎందుకు పట్టించుకుంటున్నారు? నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళకి నెగిటివ్ కామెంట్స్ చేసేవాళ్ళని మీరు ఎందుకు అంత అంటే భూతద్దంలో పెట్టి చూస్తున్నారు? ఒక హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అయినా నెగిటివిటీ ఉంటుంది, ఉండకుండా ఉండదు. ఎందుకంటే మీరు సోషల్ మీడియాలో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అంటే మీరు కొంచెం మీకు నెగిటివిటీ వస్తుంది అంటే ఏంటి, మీరు ఎదుగుతున్నారు అని అర్థం. అది మీరు గమనించుకోండి. అంతేగాని నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయి అని చెప్పి దానికి ఫీల్ అయిపోయి వేరే విధంగా అంటే ఫీల్ అయిపోయి అలా ఏమీ తీసుకోవద్దు. దాన్ని అంత ఇదిగా అయితే ఏం తీసుకోవాల్సిన అవసరమే లేదు నాకు తెలిసైతే. క్యాజువల్గా కొట్టి పడేసేయండి, ఎందుకు స్కిప్ చేసేసేయండి, హైడ్ చేసేసేయండి, డిలీట్ చేయండి, ఏ ఆ కామెంట్ని తీసేసేయండి. మీకు నచ్చనప్పుడు తీసేసేయండి, దానికి రిప్లై ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. చెప్పాలంటే దానికి రిప్లై ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు ఇస్తున్నారు రిప్లై ఇచ్చి మళ్ళీ వాళ్ళు ఏదో అని మళ్ళీ మీరేదో అని, ఇదంతా టైం వేస్ట్ అనమాట. నాకు తెలిసైతే టైం వేస్ట్ అనమాట. సో నెగిటివ్ కామెంట్స్ని అయితే మీరు అస్సలు పట్టించుకోవద్దు. అది పట్టించుకున్నారంటే మీరు ముందుకైతే వెళ్ళలేరు, ముందే చెప్తున్నాను. నెగిటివ్ కామెంట్స్ ఏ వచ్చినా కానీ మీరు వెంటనే స్కిప్ చేసేసి ముందుకు వెళ్ళిపోండి. మీరు చేసేది తప్పు కాదు అన్నప్పుడు మీరు ఎందుకు పట్టించుకుంటున్నారు వాటి గురించి? సో అదనమాట నేను చెప్పాల్సింది, చెప్పాలి అనుకున్నది. సో ఇంకేంటి, ఇంకా ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటున్నారో నాకు కింద కమెంట్స్ రూపంలో చెప్పండి. సో that నేనేంటంటే ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఏంటంటే మాకు క్యాటరింగ్ బిజినెస్ ఉంది కదా, సో దాని గురించి కూడా నేను ఒక సపరేట్ వీడియో అనేది చేస్తాను. నేను అంటే ఒకటి ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో అదేంటి అనేది త్వరలోనే మీకు చెప్పాలి అంటే చెప్తాను. నేను అంతా ప్లాన్ చేసుకోవాలి కదా, సో సెట్ చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ మీకు కలుస్తాను అనమాట ఆ వీడియో ద్వారా. ఒకటి ఏంటి అంటే మీరు టెక్ ఛానల్స్ని ఫాలో అవుతూ ఉండండి, ఫాలో అవ్వండి. అయితే కనుక ఏంటంటే మనకి చాలా విషయాలు తెలుస్తాయి. నాకు నేను ఫాలో అయ్యే ఛానల్ అయితే ఒకే ఒకటి, అంటే చాలా టెక్ ఛానల్స్ చూశాను, చూడలేదని నేను చెప్పను, కానీ టెక్ ఛానల్స్లో ఎవరిది అంటే మాధురి టెక్ వరల్డ్ అని ఛానల్ ఉంది. మాధురి గారు అయితే నిజంగా చెప్పాలంటే అసలు నేను అంతకుముందు రీల్స్ చేసేదాన్ని అనమాట. అయితే వేరే యూట్యూబ్ ఛానల్ అంటే వేరే టెక్ ఛానల్ చూసి కొన్ని రోజులు రీల్స్ చేయడమే మానేశాను. అంటే కాపీరైట్ వస్తుంది, అది అంటే తర్వాత దానివల్ల మనకి చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి చెప్పారనమాట. సో దానివల్ల ఏంటంటే నేను కంప్లీట్గా రీల్స్ చేయడం మానేశాను. తర్వాత ఏంటంటే మాధురి టెక్ వరల్డ్ అని ఛానల్ ఉంది. అసలు ఆవిడ ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే ఒక సిస్టర్ లాగా అనమాట. మన ఇంట్లో మన సిస్టర్స్ ఎలా, అసలు నిజంగా చెప్పాలంటే నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశాను. నాకు రిప్లై ఇస్తారని నేను అనుకోలేదు. అంటే చాలా బిజీగా ఉంటారు కదా, చాలా మెసేజెస్ వస్తాయి, చాలా మందితో మాట్లాడతారు, అంటే ఆవిడ వర్క్ ఇవన్నీ చూసుకోవాలి కదా. నేనేదో చిన్నగా అంటే మామూలుగా ఏదో ఎప్పుడు చేయని దాన్ని ఏదో అలా మెసేజ్ చేసినప్పుడు వాళ్ళు ఇస్తారా రిప్లై ఇస్తారా అనుకున్నాను. కానీ నిజంగా నాకు ఆ రోజే వెంటనే రిప్లై ఇచ్చారు. Thank you so much అండి మాధురి గారు. నిజంగా అంటే మీరు చేసిన హెల్ప్ వల్ల నేను అంటే ఇంకా ఛానల్ని ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోస్ అనేది చాలా నేర్చుకుంటున్నాను. మీ ఛానల్లో చూసి నేను యాడ్సెన్స్ పిన్ అనేది వెరిఫై చేయడం, ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా మీ ఛానల్ చూసే నేను చేశానన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే అందరికీ యాడ్సెన్స్ పిన్ వెరిఫై చేసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ దానిలో ఎంటర్ చేయాల్సి వస్తుంది. నాకేంటంటే ముందే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడిగింది, మిగతా అన్నీ కూడా యాడ్ చేసేసాను, అన్నీ అయిపోయింది. పిన్ అయితే రాలేదు. నాకు అర్థం కాలేదు, పిన్ రాలేదండి అని చెప్పి మళ్ళీ అడిగాను అనమాట మాధురి గారిని. అడిగితే లేదండి మీకు మెయిల్ వస్తుంది, మెయిల్ వచ్చినప్పుడు దానిలో క్లిక్ చేస్తే అప్పుడు మీకు పిన్ అనేది మీకు మే మీ అడ్రస్కి వస్తుంది, అడ్రస్ ఫిల్ చేయండి అని అన్నారు. అయితే ఆవిడ ఇలా మెసేజ్ చేశారో లేదో వితిన్ సెకండ్స్లో నాకు ఆ మెయిల్ కూడా వచ్చిందనమాట. సో అది తర్వాత ఏంటంటే నేను ఊర్లో లేను, వన్ వీక్ అవుతుంది నేను ఊరెళ్ళి, విజయవాడ వెళ్ళా అని చెప్పి మీకు మొన్న షార్ట్స్ పెట్టా కదా. సో ఊర్లో లేను. ఊర్లో లేనప్పుడు ఈ పిన్ అనేది మాకు అక్కడ సెక్యూరిటీలో రిసీవ్ చేసుకున్నారంట. సో నేనైతే రిసీవ్ చేసుకోలేదు. అసలు మా బాబు తీసుకొచ్చి ఇవ్వంగానే అసలు నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అసలు నే నాకు తెలీదు అంటే సోషల్ మీడియా నుంచి ఇలా ఒకటి వచ్చింది అంటే అది నిజంగా నా వరకు వచ్చింది అంటే నేను చాలా చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను అనమాట. అసలు మనం అనుకోం కదా, కొన్ని కొన్ని అనుకోనివి అలా జరుగుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అంతే అండి, ఈ వీడియోకైతే ఇంతే, ఇంకా చెప్పాల్సిందైతే ఇదే అనమాట.
ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాము ఏంటి అనేది. సో అది కొత్త యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి నేను చెప్పేదైతే అదే అనమాట. మీరు ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వద్దు. మనందరం ఏంటి అంటే అందరం ఒక ఫ్యామిలీ కిందనే. మీరు వీడియోస్ చేస్తూ ఉండండి, రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉండండి. రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటే ఏంటి అంటే అంటే ఆడియన్స్ అదే వాళ్ళ ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్కి మనం మనం ఏంటి అనేది తెలుస్తూ ఉంటుంది. మనం అనేది గుర్తు పెట్టుకుంటారనమాట. అదే ఎప్పుడో ఒకసారి ఒక వీడియో, వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి, నెలకు ఒకసారి వీడియో తీసి పెట్టారనుకోండి, మీరు ఎవరో కూడా వాళ్ళకి తెలియదు అనమాట. అబ్బా ఎవరు వీళ్ళు అన్నట్టు అయిపోతుంది. అదే రెగ్యులర్గా పెడుతూ ఉన్నారనుకోండి, మీరు వాళ్ళకి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. ప్లస్ ఏంటంటే ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. అదనమాట. నేను రెగ్యులర్గా పెట్టను వీడియోస్. ఇంకొకటి ఏంటంటే ఈ పిన్ను రావడానికి నాకు ఎన్ని మంత్స్ పట్టింది, నేను జూలైలో స్టార్ట్ చేశానన్నమాట ఛానలు. జూలైలో నా బర్త్డే అప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ట్వంటీ ఫోర్త్కి అనుకుంటా అలా స్టార్ట్ చేశాను. ఇంకా జూలై రాలేదు కదా, సో జూన్లో వన్ మంత్ బిఫోర్ అంటే లెవెన్ మంత్స్ పట్టిందనమాట ఈ పిన్ను నేను రిసీవ్ చేసుకోవడానికి. ఇంతవరకు రావడానికి లెవెన్ మంత్స్ పట్టింది. మధ్యలో నేను రెగ్యులర్గా ఏమీ వీడియోస్ ఏం పెట్టలేదు. సో అదనమాట. ఇంకేంటి, ఇంకా చాలా మాట్లాడాలని ఉంది కానీ ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. సో ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉంటుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే మన వీడియోస్ అందరికన్నా ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. ఇంకా ఇంకా అంతే. ఇక నుంచి ఏంటంటే నేను డైలీ డైలీ వ్లాగ్స్ కానీ డైలీ వ్లాగ్స్ పెట్టాలి అనుకుంటున్నాను. ఇంకా రీల్స్ అనేది అవి కంటిన్యూ చేస్తాను అనమాట. రీల్స్ అనేది చేస్తాను, డైలీ వ్లాగ్స్. ఇంకా మా క్యాంటీన్లో జరిగే కుకింగ్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్ కూడా మీకు వస్తాయి అన్నమాట. ఇంకా నేను బయట షాపింగ్కి అయితే ఇప్పుడైతే వెళ్ళట్లేదు. వెళ్తే కనుక షాపింగ్ వీడియోస్ కూడా వస్తాయి. ట్రావెలింగ్ కూడా నేను చేయట్లేదు, ఎందుకంటే మాకు ఈ కంపెనీ వచ్చిన తర్వాత చెప్తున్నాను కదా, ఎక్కడికి వెళ్ళడానికి కుదరట్లేదు అనమాట. మేము షాపింగ్ చేసి కూడా బోల్డ్ అని రోజులు అయిపోతుంది, అంటే వన్ ఇయర్ పైనే అవుతుందన్నమాట. సో అది మీకు మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ నేను పెట్టడానికైతే ట్రై చేస్తూ ఉంటాను. ఇక ఏంటి అంటే హెయిర్కి హెయిర్ కేర్కి సం స్కిన్ కేర్కి హెయిర్ కేర్కి సంబంధించిన వీడియోస్ కూడా నేను పెట్టాలి అనుకుంటున్నాను. అంటే నాకు తెలిసినంత వరకు న్యాచురల్గా కానీ లేదంటే బయట ప్రోడక్ట్స్ కానీ ఏవైనా కానీ నాకు యూజ్ అవుతుంది అంటే కనుక, అంటే నాకు నచ్చింది అంటే కనుక మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను అదైతే. సో అంతే అండి, ఇంకా ఈ వీడియోకైతే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మమ్మల్ని చిచ్చి ఈ వీడియోకైతే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much. Bye bye.